హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను? అయితే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం అయితే మంచి ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది ఫస్ట్ రేటు మీకు చెప్తున్న రేట్ వచ్చేసరికి ఎకరం 15 లక్షలు చెప్తున్నారు. ఇది మొత్తం 2 ఎకరాలు విస్తీర్ణం ల్యాండ్ అనమాట. మనకి అది రోడ్డు. సో ఈ రోడ్డు ఆ ఎంట్రన్స్ సిమెంట్ రోడ్డే ఉంటుంది. ఈ కొంచెం మట్టి రోడ్డు ఇటు నుంచి విలేజ్ కనెక్టివిటీ. మనం ఇటు నుంచి ఆ వెంచర్ దాటి అవతలకి వెళ్తున్నాము తార్ రోడ్డు కనెక్టివిటీ. మీకు నేను చాలా క్లారిటీగా డ్రోన్ షాట్లు అయితే చూపించాను అనమాట వీడియో. సో డ్రోన్ షాట్లు చూసి మీకు క్లారిటీగా అర్థమైంది. తార్ రోడ్డు కూడా ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ ఉంటుంది. విలేజ్కి తార్ రోడ్డుకి మధ్యలో ఉంటుంది. దీని మొత్తం రోడ్డు ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట. ప్రజెంట్ ఇదైతే మట్టి రోడ్డు. ఇక్కడ కొంచెం చిన్న మొక్కే. దీని పొలంకి చివరి వరకు అయితే సిమెంట్ రోడ్డే ఉంది. మొత్తం వచ్చేసరికి ఇది 2 ఎకరాలు అనమాట. మనకి ఈ కార్నర్ ఎడ్జ్ నుంచి ఆ కార్నర్ యాప్ చెట్టు అటు నుంచి ఆ చివరి వాళ్ళు నిలబడ్డారు కదా జనాలు, అక్కడ ఇంచుమించు ఆ మూలకి వెళ్ళి ఇటు వరకు వస్తారనమాట. మొత్తం 2 ఎకరాల పొలం ఇది. పొలం అయితే ప్యూర్ రెడ్ సాయిల్. సాయిల్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. సాయిల్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అసలు చూడండి ఎంత బాగుందో సాయిల్, హైలైట్ ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ఇందులో కందేసి ఉన్నారు. సో ఇది ప్లాంట్ అయితే. సో ఫస్ట్ మీరైతే డ్రోన్ షాట్లు చూడండి. డ్రోన్ షాట్లు అయితే మీకు చాలా క్లారిటీగా అర్థమైంది. సో డ్రోన్ షాట్లు అయిపోయిన తర్వాత ఆ తర్వాత మీకు మన తర్వాత దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో డ్రోన్ షాట్లు చూసారు కదా, చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్యూర్ రెడ్ సాయిల్, ఎక్కడ స్టోన్ గట్రా ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. భూమి లోపల కూడా రాయటే రాక్ ఏమి ఉండదు అనమాట. మన పక్కన చూడండి ఎంత బాగుంది. అదైతే పొగాకేస్తున్నారు, ఇది మొత్తం ఆల్రెడీ కందేస్తున్నారు అనమాట. మనకు అటు కనపడేది విలేజ్. చాలా బాగుంది ల్యాండ్. నేను ల్యాండ్ లోపలికి కూడా వెళ్ళి తిరిగి వచ్చాను అనమాట. ల్యాండ్ మొత్తం ఇలాగే ఉంది. మీకు అది అంత పెట్టండి వీడియో లెంత్ ఇద్దని పెట్టలేదు, మీరు కూడా కొంచెం చూడండి కొంచెం. సో ల్యాండ్ అయితే చాలా బాగుంది అసలు. ల్యాండ్ పరంగా అయితే అసలు చూసుకోవసరం లేదనమాట. రేట్ అయితే 15 లక్షలు చెప్తున్నారు. లైట్గా బేరం అయితే ఆడొచ్చు, ఎక్కువ అయితే తగ్గించరు, ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. దీనికి 2 లింక్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. లింక్ డాక్యుమెంట్ పరంగా కూడా చాలా బాగుంది పొలము. పొలం పరంగా అయితే ఎక్సలెంట్ అనిపించింది నాకు. ఎక్కడ అసలు మీరు చూస్తే నాకు ముచ్చటేసింది పొలం ఇది. చూడండి అసలు ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. సో అది దీనికి అద్దులు నేను చెప్పినట్టు ఆ చివర ఉంది కదా, ఆ చెట్టు కార్నర్ నుంచి అలా వెళ్ళిపోయి ఆ పైనుంచి అటు నుంచి ఇటు వచ్చి ఇలా వస్తాయి అద్దులు మనకి. ఇటు నుంచి మీకు అది తార్ రోడ్డు కనపడుతున్నది, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అటు. ఆ తార్ రోడ్లో వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి చూసారా, అది ఒకసారి తార్ రోడ్డు మనకి. ఈ పక్కనే దీనికి మెయిన్ హైలైట్ ఏంటంటే వెంచర్ వేస్తున్నారు. మీకు ఆ వెంచర్ కూడా క్లారిటీ చూపిస్తాను. వెంచర్ వేస్తే వెంచర్లో ఫ్లాట్లు అమ్మారనమాట. వెంచర్ ఆనుకొని మనకి ల్యాండ్ వస్తుంది మనకి. సో ఎప్పటికైనా వాల్యుబుల్ అనమాట. మనకి వినుకొండ కూడా ఇక్కడ నుంచి వినుకొండ కనపడుతుంటుంది మనకి. ఆ పెద్ద బిల్డింగ్ మొత్తం వినుకొండే. వినుకొండ వచ్చేసరికి 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు డిస్టెన్స్ వచ్చింది అంతే. సో ఆ బిల్డింగ్లన్నీ కనపడుతుంది వినుకొండ అనమాట. ఇది వస్తే పొలం వచ్చేసరికి మనకి వినుకొండ దగ్గరలో ఉంటుంది. వినుకొండకి ఒక 7 నుంచి 8 కిలోమీటర్లు చెప్పినట్టు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పల్నాడు జిల్లాలో నూజెండ్ల మండలం కింద వస్తుందన్నమాట ల్యాండ్. ల్యాండ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్తున్నాను కదా, ఎవరైనా వచ్చినా కానీ నెమ్మటే నచ్చిద్ది అనమాట. డాక్యుమెంట్ పరంగా కూడా లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి మనకి. సాయిల్ చాలా బాగుంది. వినుకొండ చాలా దగ్గరలో ఉంది. ఎకరం 15 లక్షలు, విలేజ్కి దగ్గరలో ఉంది. అండ్ మన తార్ రోడ్ దగ్గరలో ఉంది. దీన్ని ఆనుకుని వెంచర్ వేస్తున్నారు ఆల్రెడీ. సో రైతు ఏంటంటే మనీ ఎమర్జెన్సీ అని అయితే అమ్ముతున్నాడు చెప్పాడు ఆల్రెడీ. సో ఎవరైనా సరే ఎమ్మటే కానీ కొనే పని అయితే మొత్తం కంపల్సరీ అయితే దీన్ని కాంటాక్ట్ అవ్వండి. సో మనమైతే మాట్లాడి పెడదాం నీట్గా, ఇబ్బంది లేకుండా. నేనైతే 4 గట్లు తిరిగాను. ఇది వచ్చే రోడ్డు అనమాట. ఈ రోడ్డు కూడా ఎటు నుంచి వెళ్ళి తార్ రోడ్డు కనెక్ట్ అయ్యిద్ది. సో ఇటు చూపిస్తాను ఫస్ట్. మనకి ఇది సిమెంట్ రోడ్డు. ఇది కూడా మనకి ఇక్కడ దాకా సిమెంట్ రోడ్డే ఉంది మొత్తం. మనకి ఇక్కడ నుంచి ఇంకా అక్కడ దాకా ఉంది పొలము. ఇదంతా సిమెంట్. పక్కన మొత్తం చూడండి అన్ని పొలాలే ఉన్నాయి. మీకు ఎక్కడ కానీ బీడు భూములు అట్ట ఏం లేవు. అంత ఇక్కడైతే ఫుల్ డిమాండ్ ఏరియాలో.
మనకి అక్కడ దాకా అడ్డు వస్తుంది. అక్కడి నుంచి మొత్తం మనకి రోడ్డు చేలోకి రోడ్డు ఇబ్బంది లేదనమాట. సో చాలా బాగుంది. మనకు ఎదర వెంచర్ కూడా ఉంది, వెంచర్ కూడా చూపిస్తాను మీకు, చూద్దామండి. వెంచర్ కూడా, వెంచర్లో ఆల్రెడీ చాలా వరకు ఫ్లాట్లు అంటే అన్నీ అమ్మేశారంట అక్కడ. అందులో ఇదంతా వెంచర్లో చాలా వరకు ఫ్లాట్లు అన్నీ మ్యాక్సిమం అన్నీ సేల్ అయిపోయినాయి అన్నారు. ఈ రోడ్లోంచి వెళ్తే మనం డైరెక్ట్ తార్ రోడ్లోకి వెళ్తాం. అక్కడ వ్యాన్ వెళ్తుంది కదా, సో ఆ వ్యాన్ వెళ్ళేదే తార్ రోడ్డు మనకి. చూడండి మంచి లొకేషన్లో ఉంది. సో లొకేషన్ అయితే మిస్ చేసుకోవద్దు అనమాట. మనకి ఇక్కడ ఎదర పెద్ద ప్రాజెక్ట్ కూడా ఏదో కడుతున్నారు, మనకి ఇంకా పూర్తిగా తెలియదులే కానీ పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నారు ఈ పొలం దగ్గరలో. సో మనకి చూసారు కదా ల్యాండ్ అయితే మీకైతే బాగా నచ్చింది అనుకుంటున్నాను. రెడ్ సాయిల్ అనమాట, ప్యూర్ రెడ్ సాయిల్. ఎవరికైనా ప్యూర్ రెడ్ సాయిల్ కావాలి, మంచిగా ఉన్న భూమి కావాలంటే మాత్రం ఇదైతే చూస్ చేసుకోవచ్చు. చిన్న బడ్జెట్ ఉన్న వాళ్ళు ఎవరైనా 2 ఎకరాలు వెంచరానుకునే ఉంది కాబట్టి ఎప్పటికైనా సరే మనకి మంచి వాల్యుబుల్ అనమాట ల్యాండ్. ల్యాండ్ అయితే వదులుకునే ల్యాండ్ కాదు. మనకి ఓనర్ కూడా చాలా ఎమర్జెన్సీ అయిన మనీ అన్నాడు. సో ఎవరైనా స్పాట్ రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే మాత్రం రమ్మని చెప్తున్నాడు అనమాట. సో అర్థం చేసుకోండి, ఎవరికైనా ఏమంటే మనీ ఉండి కొనేసుకుంటాం అనుకుంటే మాత్రం ఈ ల్యాండ్ దగ్గర రండి. ల్యాండ్ అయితే వదులుకునే ల్యాండ్ అయితే కాదనమాట, చాలా మంచి ల్యాండ్. ఇది మళ్ళీ చెప్తుంది, ఇది వచ్చేసరికి మనకి పల్నాడు జిల్లాలో నూజెండ్ల మండలంలో వినుకొండకి ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది అనమాట. సో అది ల్యాండ్ అయితే అద్భుతంగా అనిపించింది నాకైతే. ఎవరికైనా నిజంగానే 100% కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయండి. నేను ఏమంటున్నా అంటే నా చిన్న రిక్వెస్ట్. సో నేను అందరు లొకేషన్ అడుగుతున్నా, లొకేషన్ పెట్టలేక కాదు, నాకు కూడా రైతుల వైపు నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో నేను లొకేషన్ పెట్టడం వల్ల నిజంగా కొనేవాళ్ళు కూడా ఉన్నారు, కాదనట్లేదు. అలాగా కాకుండా మధ్యలో మీడియాటర్లు కూడా వాళ్ళు కూడా లొకేషన్ పెట్టించుకొచ్చి ఆ ల్యాండ్ని డిగ్రేడ్ చేయడం, సో ఏదో కొన్ని రీజన్స్ వల్ల ఉండడం వల్ల రైతులు అనేది వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు మాకు లొకేషన్ ఎవరికి పెట్టొద్దు, మీరు ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే డైరెక్ట్ తీసుకుని మా దగ్గర రమ్మని చెప్తున్నారు. మీరు కూడా నిజంగా కొనాలని ఉద్దేశం ఉంటే సో ఇంతకన్నా నేను ఇంక మీకు చెప్పలేను, నా ప్రాబ్లం అయితే అర్థం చేసుకోండి. సో మీరు వినుకొండలో నా ఆఫీస్ ఉంటుంది, ఎర్రగొండపాలెంలో మాకు అక్కడ అసిస్టెంట్స్ వాళ్ళు ఉన్నారు. మీకు ఎర్రగొండపాలెం వచ్చినా పర్లేదు, వినుకొండ వచ్చినా పర్లేదు, ఈ ల్యాండ్ అయితే వినుకొండ రండి. వినుకొండ వస్తే దగ్గర నేను ల్యాండ్ చూపిస్తాను. ఫర్దర్గా ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలనేది మనం అప్పుడు మాట్లాడుకుని మీకు ల్యాండ్ నచ్చితే రైతుని పిలిపించుకుని రైతుతో కూర్చొని మాట్లాడుకుని సెట్ చేసుకుందాం, ఇబ్బంది లేదు మనకి. అదనమాట. చాలామంది నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మనకి ఇవాళ ఇంత మంచి మంచి ల్యాండ్స్ మన దగ్గరికి వస్తున్నాయి మన ఛానల్లోకి. సో నేను కూడా ఎప్పుడైనా జెన్యూన్ కంటెంట్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎటువంటి ఫేక్ ఫాల్ట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వను. సో నన్ను అపార్థం చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం, నేనేం చేయలేను. నేనైతే జెన్యూన్గా 100% జెన్యూన్గా ఉన్నాను. సో నన్ను నమ్మితే నిజంగా మీకోసం ఎంత దూరమైనా వచ్చి కష్టపడి మీకోసం మంచి ల్యాండ్ కొనిపించడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరైతే నా దగ్గర ల్యాండ్ కొంటాను రెడీగా ఉంటే మన వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ మేము ముందు తీసుకొస్తాను. సో మంచి రేట్లో కూడా తీసుకొస్తాను. చాలామంది అడుగుతున్నారు 5-6 లక్షల పొలాలు. నాకు తెలిసి 5-6 లక్షల పొలాలు ఇంతవరకు ఎక్కడ మంచి నాకు తగలలేదు. ఒకవేళ తగిలితే మన ఛానల్ ఇన్ఫార్మ్ చేస్తాను, ఫోన్ చేసి దాని గురించి అడగవసరం లేదు. 5-6 లక్షల పొలాలు మొత్తం చాలా డాక్యుమెంట్ చాలా ప్రాబ్లం అనిపిస్తుంది నాకైతే. సో మీకు కానీ ఎవరికైనా తెలుసున్నా, మీరు ఎవరైనా రైతులు అయ్యి ఉండి అమ్ముకునే వాళ్ళు ఉండి 5-6 లక్షల్లో కానీ మంచి పొలాలు కానీ అమ్మేలాగా ఏమన్నా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర జెన్యున్గా కొనే కస్టమర్లు చాలామంది ఉన్నారు. ఫేక్ డాక్యుమెంట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయొద్దు. జెన్యున్ డాక్యుమెంట్ ఉండి పద్ధతిగా నీట్గా ఉంటే నాకు చెప్పండి, నేను వన్స్ డాక్యుమెంట్ చెక్ చేసుకొని మన ఛానల్ వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. సో షార్ట్ టర్మ్లో దాన్ని సేల్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. మీకు ఎవరికైనా మనీ ఎమర్జెన్సీ అయినా కానీ మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే మీకు మంచిగా మీ దాన్ని సేల్ చేసి పెడతాను. అండ్ మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నా కొని పెడతాను. ఇంతే ఇంకో ఈ వీడియోలో నెక్స్ట్ ఇంకో మంచి వీడియో కలుసుకుందాం. బాయ్.